Pawan Kalyan ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన Hari Hara Veera Mallu సినిమా కొత్త విడుదల తేదీ బయటకు వచ్చింది. ఈ సినిమా జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే Pawan Kalyan ఈ సినిమా షూటింగ్ అంతా పూర్తి చేసినందున ఈసారి విడుదల పక్కా అని ఫిక్స్ అయిపోవచ్చు. ఈ సినిమాకు మరో ప్రత్యేకత కూడా ఉందని చెప్పాలి. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విడుదల అవుతున్న తొలి సినిమా ఇదే కావడంతో ఖచ్చితంగా ఈ సినిమాకు ఒక ప్రత్యేక గుర్తింపు దక్కుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. తొలుత ఈ సినిమాను దర్శకుడు క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించారు. Pawan Kalyan తర్వాత రాజకీయాల్లో బిజీ కావటము, ఈ సినిమా నిర్మాణంలో విపరీతం జాప్యం జరగడంతో ఆయన పక్కకు తప్పుకున్నారు. క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించిన భాగం పోను మిగిలిన మొత్తాన్ని నిర్మాత AM Ratnam తనయుడు జ్యోతికృష్ణ తెరకెక్కించారు. ఈ సినిమాలో Pawan Kalyan జోడీగా Nidhi Agarwal నటించింది. ధర్మం కోసం యుద్ధం పేరుతో జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందు రానున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎన్ని రికార్డులు నమోదు చేస్తుందో వేచి చూడాల్సిందే. గత కొన్ని రోజులుగా Pawan Kalyan పెండింగ్లో పడిపోయిన తన సినిమాలకు వరుసగా సమయం కేటాయిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయన అందులో తొలి ప్రాధాన్యతను Hari Hara Veera Mallu సినిమాకి ఇచ్చారు. తర్వాత ఓజీ సినిమా షూటింగ్లో కూడా పాల్గొన్నట్లు వార్తలు వచ్చాయి. ఇది కూడా పూర్తయితే దర్శకుడు హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్కు Pawan Kalyan సమయం కేటాయించే అవకాశం ఉంది.